మేడం, మీరు rk driving స్కూల్‌లో జాయిన్ అయ్యి ఎన్ని రోజులవుతుంది? అసలు ఎలా ఉంది ఇక్కడ ట్రైనింగ్ అనేది?
టోటల్ 11 డేస్ అవుతుంది. ఇది 10th class 1 day class ఆ రోజు.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ!
Total 10 classes. Cycle రాదు నిజంగానే. చాలా చాలా భయం. ముందు టూ వీలర్ అంటే ముందు రెండు కాళ్ళు పైకి పెట్టుకోవడం అనేది ఒక డ్రీమ్ లాగా అనుకునేదాన్ని నేను. బట్ ఈ 10 డేస్ మాత్రం బా బా అనిపించింది. ఫైనల్‌గా మా ఓన్ బండి ఓన్ వెహికల్ తెచ్చుకొని ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓన్ వెహికల్ మీద హ్మ్. ఈరోజు రోడ్ మీద నడిపారా?
ఈరోజు రోడ్ మీదకి తీసుకెళ్లారు.
ఓకే.
పర్వాలా.
ఆ!
80% ఓకే. 20% నా భయం తప్ప ఏం లేదు.
ఆ! ఓకే. అసలు ముందు ఇప్పుడు మీకు వీడియో తీపిచ్చడానికి గల కారణం ఏంటంటే, ఆల్రెడీ మా దగ్గరోళ్ళు నేర్చుకున్నారనుకోండి, వాళ్ళకి పెయిన్ అనేది ఏం తెలీదు.
డ్రైవింగ్ పరంగా
డ్రైవింగు ఆటోమేటిక్‌గా వచ్చేసిద్ది. ఈజీగానే వచ్చేసేసిద్ది మా దగ్గర. మీరు ఆల్రెడీ ఒక దగ్గర డ్రైవింగ్ స్కూల్‌లో జాయిన్ అయ్యి ఇబ్బంది పడి ఇక్కడికొచ్చారు.
ఆ! అవునవును. అవును. ఒకళ్ళ దగ్గర ఆ!
ఎందుకంటే మీరు 2 చోట్ల చూసారు కాబట్టి ప్రాబ్లమ్ ఏంటనేది తెలుస్తది.
అవును. అవును. నేను ఒకళ్ళు వేరే ఫ్రెండ్స్ కాంటాక్ట్ ద్వారా వేరే వాళ్ళని కాంటాక్ట్ చేసుకొని ఇక్కడ నేను నేర్చుకున్నా.
హ్మ్.
10 డేస్ ఎందుకు నేర్చుకున్నాను ఏం రాలేదు.
ఓకే.
ఫైనల్‌గా నాకు టోటల్‌గా బండి రైజింగ్ కూడా నాకు ఆ 10 డేస్‌కి రాలేదు.
హ్మ్.
సో, మళ్ళీ నేర్చుకున్నా ఇంతే కదా! అని నేను చాలా గ్యాప్ ఇచ్చేసాను నేర్చుకోకుండా. కానీ టూ వీలర్ అవసరం అవుతుంది పిల్లల కోసం.
ఓకే.
ఎలా అయినా నేర్చుకోవాలి అని నేను మా ఇంటి దగ్గరలో ఆ వేలో వస్తుంటే మీ బోర్డ్ చూసాను. అలా కాంటాక్ట్ చేస్తే మా వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి అన్నారు.
ఓకే.
చూస్తే మాది ఎలక్ట్రిక్ సైకిల్ రాదంటే ఇక్కడ అందరూ అలాంటి వాళ్ళే వస్తారు అని చెప్పారు ఇక్కడ కాల్ చేస్తే.
హ్మ్.
సో, ఇక్కడ ఎలక్ట్రిక్ సైకిల్ ఇచ్చారు ఫస్ట్. ఒక 2 డేస్‌కి అది బ్యాలెన్స్ బానే.
అసలంటే మీకు డ్రైవింగ్ స్కూల్ మీద ఉన్న నమ్మకం <laughs>
ఆ! అదే టెన్షన్‌తో ఉన్నాను యాక్చువల్‌గా. ప్రీవియస్‌గా ఉన్న వాళ్ళ మీద పోయింది కదా ఇంప్రెషను. మళ్ళీ ఇలానేనా లేదంటే ఎలా అయినా ట్రై చేద్దాం ఈసారి లాస్ట్ ట్రై ఇద్దాం. లాస్ట్ ట్రై కోసమనే వచ్చాను.
అది మీరు ఫస్టు మా దగ్గరికొచ్చినప్పుడు కూడా మీరు అదే ప్రాబ్లమ్ జెప్పారు.
వచ్చినప్పుడు అదే చెప్తున్నా. నాకెలా మళ్ళీ
హ్మ్. చెప్పండి. చెప్పండి.
అంటే నేను కాదన్నా కూడా పే చేసి జాయిన్ అవుతున్నా. నాకు ఎలా అయినా నేర్పించండి. ఎలా అయినా రావాలి స్కూటీ అని అడిగాను. ప్రాబ్లమ్ లేదండి. ప్రాబ్లమ్ లేదు. వచ్చేస్తది. మీరే చూస్తారు కదా! వచ్చేస్తది అని చెప్పారు.
ఆ! మేము చెప్పింది కరెక్ట్‌గానే ఉందా ఇక్కడ?
ఆ! కరెక్ట్‌గా ఉంది.
<laughs>
కరెక్ట్‌గా ఉంది. అది మాత్రం ష్యూర్. ముందు నమ్మకం అయితే కొంచెం బిల్డ్ అయింది.
ఓకే.
పర్లేదు నేర్చుకోవచ్చు. ఎవరికైనా ఇప్పుడు
2 డేస్, 3 డేస్‌లోనే మీకు కాన్ఫిడెన్స్ వచ్చేసిద్ది కదా!
ఆ! వచ్చింది. ఎలక్ట్రిక్ సైకిల్ బ్యాలెన్స్ వచ్చిన తర్వాత ఎలక్ట్రిక్ స్కూటీ ఇచ్చారు కదా! నాకది 3 డేస్‌కి నేను కాళ్ళు పైకి పెట్టగలిగాను. నాకు 3 డేస్ పట్టింది.
హ్మ్.
ఆ తర్వాత పెట్రోల్ స్కూటీ.
మీరే అని కాదు. మీకన్నా పెద్దవాళ్ళు కూడా మీరు చూస్తున్నారు. నిన్న ఒక 4 మెంబర్స్ జాయిన్ అయ్యారు.
అవునవునవును. అవునవును.
ఇద్దరు ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్‌లో ఉన్నారు.
అవును. అవును.
ఆళ్ళైనా కూడా లేట్ ఏమైనా పడుతుందా? ఫాస్ట్‌గా వస్తుందా?
వస్తుంది. ఒక 1 డే అటో ఇటో కానీ వస్తుంది. ఫస్ట్ వీడియో చూసినప్పుడు వీడియో కోసం ఏమన్నా పెద్దవాళ్ళని పెట్టి తీస్తారేమో అలా ఊరికే ఉన్న ఇంప్రెషన్ మీద అలా అనుకున్నాను.
ఓకే. ఓకే. అదే అదేలెండి. ఆ!
బట్ ఇక్కడొచ్చి చూస్తే నా ముందే చాలా మంది పెద్దవాళ్ళు వచ్చి పే చేసేయడం, ఊరికే చూడడానికొచ్చి పే చేసి డైరెక్ట్‌గా ఎలక్ట్రిక్ సైకిల్ తీసేసుకోవడం.
హ్మ్. ఆ!
వాళ్ళు స్టార్టింగ్ ఒక 15, 20 మినిట్స్ ఫుల్ భయంతో ఉన్నా కూడా ఫ్రీ అయిపోతున్నారు ఒక 20 మినిట్స్ తర్వాత.
ఓకే. మీరు మా డ్రైవింగ్ స్కూల్ గురించి ఎవరికైనా రిఫర్ చేయాలంటే ఎలా?
నేను డెఫినిట్‌గా రిఫర్ చేస్తా. ఎవరన్నా నియర్ బై ఉన్నా, చాలా చాలా దూరం నుంచి వస్తున్నోళ్ళని కూడా నేను చూస్తున్నా. నాకు తెలిసిన వాళ్ళు ఏదన్నా భయపడుతున్నారంటే డెఫినిట్‌గా సజెస్ట్ చేస్తా.
ఓకే.
ఆర్కే వాళ్ళు నా నెంబరు స్క్రోల్ అవుతానే ఉంటది. బట్ నాకు తెలిసిన ఎవరికైనా ఇచ్చేస్తా ఫ్రెండ్స్.
ఓకే. ఖచ్చితంగా వచ్చిద్దంటారు.
ఆ! డెఫినిట్‌గా వచ్చిద్ది.
సైకిల్ రాని వాళ్ళు.
డెఫినిట్‌గా వచ్చిద్ది. కొంచెం కాకపోతే మన మీద మనం కాన్ఫిడెన్స్ పెట్టుకొని, వాళ్ళ మీద వదిలేయకుండా మనం కొంచెం వాళ్ళు చెప్పిన టిప్స్ కొంచెం కాన్ఫిడెన్స్ యూజ్ అయ్యాయి.
ఓకే. టిప్స్ మీకు బాగా యూజ్ అయినాయి అంటారు. ఓకే. ఓకే. మీరు ఒకసారి డ్రైవ్ చేసి చూపించండి madam. Hi friends, RK driving school Guntur చూశారు కదా! ఒక్కొక్కరు మన వీడియోస్ చూసినా కూడా వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. ఆల్రెడీ ఈ మేడము కొంచెం ప్రాబ్లమ్ ఫేస్ చేశారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఇప్పుడు మన దగ్గరికి వచ్చారనుకోండి, ఆటోమేటిక్గా 10 క్లాసెస్లో డ్రైవింగ్ నేర్చుకొని వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వాళ్ళు మనకు రివ్యూ ఇచ్చినప్పుడే మాది జెన్యూన్ రివ్యూ అవుతుంది. ఏంటంటే ఆల్రెడీ వేరే చోటకు వెళ్ళి ట్రై చేసి అది సక్సెస్ అవ్వక ఇబ్బంది పడి మళ్ళీ అమౌంట్ పే చేసి మన దగ్గరకు వచ్చి డ్రైవింగ్ నేర్చుకొని జాయిన్ అవ్వాలి అంటే వాళ్ళకి కూడా ఒక టూ వీలర్కి ఇంత అమౌంట్ పెట్టి నేర్చుకోవాలంటే చాలా టఫ్ ఉంటుంది. కానీ ఈ మేడం హ్యాపీగా ఉన్నారు. మా దగ్గరికి వచ్చారు అంటే మీరు రావటం ఒక్కటే మీరు చేయాల్సింది. చక్కగా డ్రైవింగ్ నేర్చుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎందుకు ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశామా అనే ఫీలింగ్తో వెళ్తారు. చూడండి చక్కగా నడుపుతున్నారు. టర్నింగ్స్ 8 అప్స్ అన్నీ ఫినిష్ చేశారు 10 క్లాసెస్లో. రోడ్ మీద కూడా డ్రైవ్ చేశారు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, వీడియోస్ అనేవి రోడ్ మీద తీయకూడదు. ప్లస్ అది తీసామంటే అది కొంచెం రిస్క్తో తీసినట్టే. అది డ్రైవింగ్ నేర్చుకుంటున్న వాళ్ళని ఇబ్బంది పెట్టిన అట్టు అవుతుంది. మీకు ఆ ప్రాబ్లం ఏముండదు, ఈజీగా నేర్చుకోవచ్చు. Thank you.